నమస్కారం అండి. రేపు ట్వంటీ సెకండ్ అంటే రేపు సోమవారం ఈ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ హెల్పర్స్ అసోసియేషన్ వాళ్ళు చలో విజయవాడ లేకపోతే ఆ, చలో తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి అని కొన్ని పిలుపులు ఇవ్వడం జరిగింది. ఆ, మాకు కూడా ఈ through media, social media and print, electronic media ద్వారా తెలిసింది. ఆ, కాకపోతే దీనికి ఎటువంటి పర్మిషన్స్ లేవండి. ఆ, ఎందుకంటే already one forty four C R P C ఉంది. అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ ప్రకారం కూడా not more than five people should congregate at one place. So నగరంలో నిషేధాజ్ఞలు ఉన్నాయి కాబట్టి ఎటువంటి అంగన్వాడీ ప్రోగ్రామ్స్ కానీ ఇక్కడ కానీ తాడేపల్లిలో కానీ పర్మిషన్స్ అయితే లేవు, ఖచ్చితంగా లేవు. అదొకటి. రెండోది, ప్రస్తుతం ఎస్మా యాక్ట్ కూడా అమల్లో ఉంది. తర్వాత గవర్నమెంట్ కూడా జిఓఆర్టీ నెంబర్ టూ మొన్న ఆరో ఆరో తారీఖున అంగన్వాడీ కార్యకర్తలు మరియు అంగన్వాడీ సిబ్బంది సిబ్బంది ఎటువంటి ఆందోళనలకు దిగకుండా ఒక సిక్స్ మంత్స్ పాటు నిషేధించడం కూడా జరిగింది. సో దయచేసి ఎవరు కూడా రేపు విజయవాడకి రావద్దు. ఒకవేళ ఎవరైనా ఈ నిషేధాజ్ఞలు ఉల్లంఘించి వస్తే వాళ్ళపై ఐపీసీ కింద section one forty three, four twenty seven, four fifty two, two eighty three, three forty one, five nought six, one twenty B read with one forty nine, ఇంకా ఏమైనా పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ లాంటివి ఏమైనా జరిగితే పీడిపి పీడిపిపి యాక్ట్ కింద కూడా మేము కేసెస్ నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకసారి కేసెస్ నమోదైన తర్వాత వాళ్ళ రికార్డ్ బుక్స్లో కానీ సర్వీస్ బుక్స్లో కూడా ఇవి ఎంటర్ అయి ఉంటాయి. So discipline action, department action కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది తర్వాత. అంతేకాకుండా ఇంత పెద్ద సంఖ్యలో ఏదైతే వాళ్ళు ఆందోళన తలపెట్టారో దీంట్లో కొన్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కూడా వచ్చి ఈ తప్పుదారి పట్టించి కొద్దిగా హింసకి పాల్పడే అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటి అలాంటివి జ- జరగకుండా కూడా మేము అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నాము. ఆల్రెడీ మేము దాదాపు ఒక పదిహేను వందలకు పైగా పోలీస్ సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బందిని కూడా మేము మొబిలైజ్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా సీసీటీవీ కెమెరాస్, డ్రోన్స్ కూడా ఉన్నాయి. ఆ, అన్ని చోట్ల చెక్ పోస్ట్ అవి పెట్టి రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ అన్ని చోట్ల కూడా మేము క్షుణ్ణంగా తనిఖీ చేసి ఎవరు కూడా విజయవాడ నగరంలో రాకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. జిల్లాలో కూడా మొత్తం ఆ ఎస్పీస్, కలెక్టర్స్ అందరూ కూడా ఆల్రెడీ అలర్ట్ చేయడం జరిగింది. నేను మరొకసారి ఆ, చెప్తున్నాను, రేపు పొద్దున్న ప్రోగ్రామ్కి అయితే విజయవాడ నగరంలో ఎటువంటి పర్మిషన్ లేదు. ఎవరైనా ఈ నిషేధాజ్ఞలు ఉల్ల- ఉల్లంఘించి వస్తే మాత్రం వాటిపై ఐపీసీ కింద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఓకే.
ఎంతమంది వస్తారు?